రే బోరింజల వారు.
వరణి బాబు వైకుంఠ బరళమ్మ ఇంటి పేరు సిక్కాల వారి బోరేంద్ర వారు.
వారింటి పేరు సిక్కాల రే బోరింజల వారు. అమ్మ తాత పేరు కాటయ్యా తండ్రి కామయ్యా.
ఇంటి పేరు సిక్కాల వారి బోరేంద్ర వారు. తాత పేరు కాటయ్య తండ్రి కామయ్య.
అదే కోట రామచంద్రపురం తాలూకండి.
వెల్లండ గ్రామం అండి.
వెల్లన్న గ్రామంలో వెలిసి పుట్టారు.
ఆ అవునండి.
వర్ణానికి కాపులంట. ఇంటి పేరు సిక్కాల కాటయ్య కామయ్య అనే కళాకారులమ్మ.
ఏ చిక్కలవారండి. ఆ
అంటే మనకు ఇప్పుడు మళ్ళీ మోటార్ ఫీల్డ్ లేని టైంలోనంటండి నాలుగు వందల సంవత్సరాల కిందట తిరుమల తిరుపతి దేవస్థానము మూడు నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి
ఆ ఆ ఆ మూడు నెలలు నడుచుకుంటా వచ్చి ఆ నోటితో కవి చేసిన కదండి.
నడుచుకుంటా వచ్చి కల్లారా చూసి నోటారా కవించారండి.
అవునండి.
దీన్నే వెంకటేశ్వర స్వామి కళ్యాణ కథ అన్నారు తల్లి.
అవు అవునండి.
వెంకన్న బాబు కథ అంటేనమ్మా ఒక రామాయణంలో గాని, ఒక భారతంలో గాని, ఒక పుస్తకాల్లో గాని, ఒక గ్రంథములో గాని ఎక్కడా కూడా పుట్టబడలేదటండి.
ఆ ఆ ఆ ఆ ఆ అవునండి.
వెల్ల గ్రామ ప్రస్తులు సిక్కాల కాటయ్య కామయ్య అనే కళాకారులు కల్లారా చూసి నోటారా కవించారు.
ఆ ఆ
వెల్ల గ్రామంలో మహానీయులు సిట్టుపాతి ఆ సిట్టుకు కాసిన కాయలన్నీ కోసుకుని ఇలా ఊరూరు తిరిగి అమ్ముకుంటున్నాం తల్లి.
అవునండి. చెల్లిపోయారు. ఆ
ఇళ్ళ మీద ఎంతో మంది కళాకారులు ఉన్నారమ్మా, గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారు తల్లి.
అవునండి. ఆ అవునండి.
అంటే వెల్ల సిక్కాల కాటయ్య గారు కామయ్య గారు శెట్టి బాది చెల్లిపోయారు.
అవునండి.
బాటా పోసిన మహానీయుల నుంచి పాడుకున్నాము.
ఆ
నాకు విద్యాదానం నేర్పిన గురువు గారు ఎవరంటే వారిది కన్నావారా మండలమా ఎనబాసేటరు బాల
ఆయన ఎవరండి? ఓ
ఎనబాసెట్టరు బాలముల వెలిసే పుట్టేరమ్మా.
కన్నవర మండలమ ఎర్ర చెట్ల బాలము ఎర్ర చెట్ల బాలముల వెలిసి పోటవా.
వారు వర్ణానే కాబోలా వైకుంఠ బరలమ్మో.
ఓ
వారింటి పేరు దాసి రెడ్డోరే పోరింజల వారు.
అరణే బాబుల వైకుంఠ బరళమ్మ ఇంటి పేరు దాసు వారు.
వారింటి పేరు దాసి రెడ్డోరే పోరింజల వారు. అమ్మ పేరు శ్రీనివాసరావు నా గురువు గారా.
ఇంటి పేరు దాసిరెడ్డి వారు. పేరు శ్రీనివాస రామ గురువు గారు.
అంటే దాసిరెడ్డి శ్రీనివాసరావు గారంటే తల్లి మా గురువు గారే నా చిన్నాన్నగారమ్మ.
మీ గురువు గారండి. అవునండి.
చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో పేరుగాంచిన మహానీయుడు, గొప్ప కళాకారులండి.
కళాకారులండి. ఆ
అయ్యా నా గురువా నా తండ్రి శ్రీకొందాలయ్యా, ఈ సభలోని నా గురువా సాయాబావాలా.
నా గురువు నా తండ్రి కొందనాలు సకలాడ గురువ సాయ వందనమ్మ.
ఈ సభలోనే నా గురువా సాయా భైరవాలా. ఇలా మీద నా గురువా ఇంపోగుండాలమ్మా.
ఓ సబలాడ గురువ సాయ
మేము గురువు గురువు తెలిసి గురుపాదం తెలుసుకును రామేశ్వర గ్రామ లింగాన్ని తెలుసా.
గురువు గురువు తెలుసు గురుపాద తెలుసు రామేశ్వర రామాలింగ తెలుసు.
ఇప్పుడు దాకా పాడిందంతా కూడా
అంతేనండి గురువు గారు, ఒక దైవపాత్ర గురుపాత్ర గుర్తుగా తలుచుకుందామండి.
ఆహా అంటే భగవంతుని పూజించుకున్నాము, గురువు గారి అతను గుర్తుగా తెలుసుకున్నాము.
అవునండి, అవునండి.
మనం ముందుగుండా ఈ గ్రామంలో పాడబోయేది
శ్రీ ఏడుకొండల వారికి అరువుల మంగ తయారు కళ్యాణ కథ అండి.
అంటే వెంకటేశ్వర స్వామికి అలివేలు
ఏడుకొండల వారికి అరువుల మంగ తయారుకు కళ్యాణ కథ శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర కథగా పాడాలండి.
కళ్యాణ కథ పాడాలి, కథ కాపాడాలి.
అవునండి.
అంటే ఈనాడు ముక్కును ఉంటారు, ముక్కు
ఏంటి ఏంటి పేరు చెప్పండి, మర్చిపోయాను.
నగరం మర్చిపోతున్నాం మనం డైలీని.
ఆ పులుపు సత్యబాబు గారు ఏనాడు ఆపద మొక్కలు మొక్కారు.
ముక్కారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ,
ఓ శ్రీనివాస శ్రీ వెంకటాద్రివాస, నా గృహము దగ్గర నా గృహము కాడ
నేను గృహం కట్టుకున్న తర్వాత నా గృహం దగ్గర ఏడుకొండల వారికి అరువుల మంగ తయారుకు కళ్యాణ కథ చేయించుకుంటాను తండ్రి అని ఆదికాలంలో ఆపద మొక్కలు మొక్కారు.
కళ్యాణ కథ చేయింతాను. అవునవును అవును.
ఈనాటుకు అదిగో శృంగారమైన ఇల్లు కట్టుకున్నారు.
ఆ గృహం కొన్నారు కొన్నారు.
కొన్నారా? అందుకు చేతన ఏడుకొండల వారికి అరువుల మంగ తయారుకి ఇవాళ కళ్యాణ కథ చేస్తున్నారు.
కళ్యాణ కథ చెయ్యాలి.
ఎవరండి ఆయన పేరు? సత్యబాబు సత్యబాబు గారు.
సత్యబాబు గారే.
ఏమండి, ఏడుకొండల వారికి అరువుల మంగ తయారు కళ్యాణం కథ చేస్తున్నారు.
సత్యబాబు గారు ఆయన మొక్కున్నారు.
ఆయన మొక్కున్నారు. ఆ నాకు మా ఇద్దరికి చేస్తారు పెళ్ళి, మా ఇద్దరికనే.
మీ ఇద్దరికైనా బాబు సత్యబాబు గారు చేస్తారు పెళ్ళి. ఈ కథగానాలకు నచ్చి అందంగా పాడేమనుకో శుభ్రంగా కిరాయి ఇచ్చి మనం జాగ్రత్తగా సాగనంపుతారు.
అవును.
ఈ కథలో కానీ మనం ఏమైనా పొరపాట్లు పాడేమనుకో అప్పుడు తెల్లారగట్టలు చేస్తారు మన కర్ర పెళ్ళి ఇక్కడ.
కర్రపిల్లి చేస్తారా సత్యబాబు గారు?
ఏ చేస్తే
ఇదిగో కర్రపిల్లి చేయరు, చేసిన మా అన్న కర్రపిల్లి కాదు, ఎంకమ్మ కళ్యాణ కథ చేయిస్తాం అంతే తప్ప మా కర్రపిల్లి చేయించలే చేయమండి మేము.
కళ్యాణ కథ చేస్తావా? కర్ర పెళ్ళి చేస్తే నువ్వు ఉంటావా?
ఊరుకోండి.
ఏ
ఏంటి మన సత్యబాబు గారు సచ్ సచివాలయంలో ఆఫీసర్ గారు అంట.
సత్యబాబు గారు
ఎక్కడ
సచివాలయంలోనే
పట్నం వెళ్ళి ఎక్కడ అంటుంది, ఎక్కడ మన ఎక్కడెక్కడ పేరూరండి.
పేరూరంట. ఆహా
ఏమైనా తేడాగాని కానీ మీరు తేడాగాని చేశారనుకో పేరూరు తీసుకెళ్ళి సచివాలయంలో పెట్టి మిమ్మల్ని నిలదీసి అడుగుతారు.
తీసుకెళ్ళి అయ్యో బాబు నేను హెత్తరేమో. పోన్లే బాబు. ఈ రోజు నాడు తల్లి శ్రీ ఏడుకొండల స్వామి మంగాదేవి కళ్యాణ కథ జరుగుతుంది తల్లి.
అవును.
కాబట్టి కళ్యాణ కథ స్టార్ట్ అవుతుంది కాబట్టి కూర్చున్న పరంబస్సులు ఒక్కసారి పైకి లెగిసి దేవుడి మీద భక్తి ఉంచుకుని మా మీద కటాక్షం ఉంచుకుని అందరూ.